Hi friends, welcome to my channel. మేము ఈరోజు మసాలా వంకాయ చేసి చూపిస్తున్నాము. చూడండి, ముందుగా ముందుగా అలా మసాలాకి ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఇట్లా కడాయి పెట్టుకొని, కడాయి వేడి కాగానే నువ్వులు వేయించుకోవాలి. ముందుగా ఇది చిన్న మంట మీదనే వేయించుకోండి, పెద్దగా పెడితే ఇవన్నీ ఎగిరిపోతాయి. చిట్టప ఎగిపోయినాయి చూడండి, మంచిగా ఎగిపోయినాయి ఇవి కదా. ఇప్పుడు పక్కకు పెట్టేసుకోవాలి, ఇవి చల్లారాలి మంచిగా. చూడండి, గుప్పడన్ని ధనియాలు ఇవి కూడా మంచిగా వేపుకోవాలండి. చూడండి, మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర ఉంచుకోవాలండి. వేయగానే అట్లా అయిపోయినాయి కదా, ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి చల్లగా అయ్యేంత వరకు. అంత కొబ్బరి, దాంట్లోనే రెండే రెండు లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క కొంచెం వేగాలండి. ఇవి కూడా చూస్తున్నారు కదండి, ఇదిగోండి మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా చల్లార పెట్టుకోవాలి. ఎంచుకునే అన్ని చల్లారేలోపు కొంచెం అంత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసుకోవాలండి మంచిగా కడిగి. ఇప్పుడైతే చల్లారిపోయింది కదండి. దీంట్లో కొంచెం ఉప్పు, కూరకు సరిపడంత ఉప్పు వేసేసుకోండి, మళ్ళీ వేసుకోం కదా, వేసేసుకోండి.
ఇంట్ల.
నూనె కూరకు సరిపడంత నూనె పోసుకోండి. ఇదిగోండి, ముందుగానే కోసి పెట్టుకున్నాం. గుత్తి వంకాయకి ఎట్లా కోసుకోవాలో అట్లా కోసి పెట్టినాను చూడండి. అందరు దీంట్లో మసాలా పెట్టుకుంటారు కదా, మేము పెట్టుకోకుండానే వేస్తున్నాను కొత్తగా. చూడండి, ఇట్లా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఎట్లయితే చేస్తున్నానో అట్లా ట్రై చేసి చూడండి. కొంచెం నూనెలోనే ఉడకాలండి మొత్తం ఇవి. నూనెలో ఉడికినాక మిగతా ప్రాసెస్ చూసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి ఎంత సన్నగా తరుక్కున్నాం ఈ ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెమే, ఎక్కువ ఏమి వేసుకొని అవసరం లేదు. మంచిగా నూనెలో వేగాలి ఈ ఉల్లిగడ్డ కూడా. చూస్తున్నారు కదా, కలర్ కూడా ఎట్లా చేంజ్ అయిపోతుంది వంకాయ ముక్కది. ఇదిగో కనబడుతుందా మీకు? చూస్తున్నారా? కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలి.
చూడండి, పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే వంకాయలు కలర్ చేంజ్ అయిపోయినాయి కదండి. నూనెలోనే పసుపు కూడా మగ్గాలి మంచిగా.
యూట్యూబ్ కంబైన్.
మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకోవాలి. వంకాయ ముక్కలకి అంత పట్టేటట్టుగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది కదా ఇది గట్టిగా ఉంటే. అడగంటకుండా కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా వంకాయ ముక్కలకు పట్టేంత వరకు ఉడికించుకోవాలండి మంచిగా.
బాబా చూసిరాలు.
చూడండి, ఇప్పుడైతే మంచిగా మసులుతుంది, నూనె పైకి తేలింది కదండి. ఇప్పుడు మంతే కూర ఉడికిపోయింది మంచిగా ముక్కలు ఇట్లా. దీంట్లో కొంచెం మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపులుసు పోస్తున్నాను. మాకు ఇది చాలా పుల్ల ఉంది కాబట్టి నేను కొంచెమే పోసుకున్నానండి. మీరు మీ పులుపుకు తగ్గట్టుగా పోసుకోండి. ఇది ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పులుసు పోసుకున్నాం కదండి. ఇంకా ఇది మళ్ళీ కొంచెం సేపు మరగాలి. కొంచెం సేపు మరగంగానే ఆ పులుపు వాసన అంతా పోయి పులుపు ముక్కల కూర పట్టే అంత వెయిట్ చేయాలి కొంచెం సేపు. కూర అయితే అయిపోయిందండి. ఇదిగో లాస్ట్ కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. Thanks for watching.